Mallee badi Loki. రచన డాక్టర్ ఎన్.గోపి. బడిలో ఓ పూట పిల్లల కోసం ఉపన్యాసం ఇవ్వాలి. వారి స్థాయికి దిగాలన్నాడు మిత్రుడు. వారి ఎత్తుకు ఎదగాలని నా ప్రయత్నం. హాలులో రెండు వేల కనులు గాలిలో చేపల్లా ఈదులాడుతున్నాయి. వాటిని వలవేసి పట్టుకోవాలి. అరవై ఏళ్ల కిందట నేను వారిలో ఉన్న జ్ఞాపకాలు. బహుశా ఆ వెనకవాడే నా జుట్టు పీకి ఉంటాడు. సార్లు వారిలోంచి వచ్చిన రోజుల్ని మరిచిపోయినట్లు లేదు. అమ్మలాంటి టీచర్లు ఉన్నారు. వారి ఇంటి పాత్ర ఇక్కడి దాకా విస్తరించింది. నాకిద్దరు మనుమలు. వారిప్పుడు వెయ్యి మందిగా మారినట్టు అనుభూతి. చుట్టుపక్కల వీధులన్నీ ప్రాణస్పందనతో తొణకిసలాడుతున్నాయి. మొత్తానికి పిల్లలు నా దారిలోకి వచ్చారు. కాదు, నేను వారి లోకంలోకి వెళ్ళిపోయాను. రేపటి మహనీయుడెవడో ఇక్కడ తయారవుతున్న భావన. బడి వదిలేప్పుడు గంట ఉత్సాహంగా మోగటం లేదు. రేపటిదాకా ఒంటరితనమని నేను దాన్ని ఓదార్చే పనిలో పడ్డాను.